హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ Revathi. Welcome to RK Kitchen and Vlogs. ఈరోజు మనం సింపుల్గా టేస్టీగా కోడిగుడ్ల పళ్ళెం ఎలా చేసుకోవాలో చూద్దామా. కోడిగుడ్ల పళ్ళెం అన్నంలోకి తింటే చాలా బాగుంటుందండి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకుని కడాయి పెట్టుకుని కడాయిలోకి ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడయ్యాక కొద్దిగా సాసులు, ముందుగా కట్ చేసిన ఎర్రగడ్డలు, ఇందులోకి నేను 2 రకాల మిర్చీలు వేసుకుంటున్నా. ఇప్పుడు ఇందులోకి పచ్చిమిర్చి వేసి ఫ్రై చేసుకోవాలి. బజ్జీ మిరపకాయలు అనేది ఆప్షనల్ అండి. ఎర్రగడ్డలు కాస్త ఫ్రై అయ్యాక ఇందులోకి కరివేపాకు వేసి ఫ్రై చేసుకోవాలి. ఇందులోకి ముందుగా కట్ చేసిన టమాటా ముక్కల్ని వేసి ఫ్రై చేసుకోవాలి. టమాటా ముక్కలు ఉడికాక ఇందులోకి రుచికి సరిపడా ఉప్పు, చిటికెడు పసుపు, తగినంత కారం వేసి కలుపుకోవాలి. అలాగే ఇందులోకి ఒక స్పూన్ గరం మసాలా వేసి కలుపుకోవాలి. ఇప్పుడు గుడ్లని ఒక్కొక్కటిగా పగలగొట్టుకుంటూ ఇందులోకి వేసుకోవాలి. గుడ్లు వేసుకున్న వాటిని కదపకుండా కొద్దిసేపు అలాగే ఉంచుకోవాలి. ఇప్పుడు స్టవ్ హై ఫ్లేమ్లో పెట్టుకుని కదుపుకోవాలి. కోడిగుడ్ల పళ్ళాన్ని ఇలా కదుపుతూనే ఉండాలి. చివరగా కొత్తిమీర చల్లుకొని మరొక్కసారి కలుపుకోవాలి. ఇప్పుడు కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకుంటే సరిపోతుందండి. అంతేనండి, సింపుల్గా టేస్టీగా కోడిగుడ్ల పళ్ళెం రెడీ అయిపోయింది. కోడిగుడ్ల పళ్ళాన్ని అన్నంలోకి కలుపుకొని తిన్నానండి. టేస్ట్ అయితే చాలా బాగుందండి. ఒక్కసారి మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియో నచ్చితే లైక్ చేసి అండ్ మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thanks for the watching.